హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి బుధవారం అండి. ఈ రోజు అయితే కార్తీక పౌర్ణమి కదండి. కార్తీక పౌర్ణమి అసలు పూజ చేసుకోలేదు. ప్రతి సంవత్సరం కూడా ఎంచక్క కాలువ కాడి కార్తీక స్నానం చేసి కాళ్ళలోని వైకుంఠ ఒత్తులు అయితే వదిలేవాళ్ళమండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వదిలేసి కా గుడికి వెళ్ళి మళ్ళీ సాయంత్రం కూడా గుడికి వెళ్ళి వాళ్ళు. జ్వాలాతోరణం ఉంటుంది కదండి, అదైతే భలే ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా చూడడానికి అయితే వెళ్ళేవాళ్ళు. ఇంకా ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం ఉండి ఉంటామండి. ఇంకా ఈ సంవత్సరానికి అయితే కార్తీక పౌర్ణమి అయితే చేసుకోలేదు, కుదరలేదు. ఇంకా ఎవరికి కూడా హెల్త్ అయితే బాగాలేదండి, రొంపలు దగ్గులతో ఉంది. నిజంగా చాలా బాధగా ఉంది కార్తీక పౌర్ణమి చేసుకోలేకపోవడం. ఇంకా రొంప దగ్గు తగ్గడానికి పొద్దున్నే తులసాకు టీ తాగుదామని తులసాకులు అయితే కోసుకొచ్చానండి. ఇంకా మా అమ్మాయికి కూడా దగ్గు రొంప. ఇంకా అల్లము మిరియాలు అయితే వేయలేదండి. ఇంకా మనమైతే అల్లం మిరియాలు వేసుకుని అయితే తాగుతాము. ఇంకా పిల్లకి కొంచెం కారంగా ఉంటుంది కదా అని ఒక్కు తులసాకు రా తులసాకులు ఎక్కువ తీసుకున్నాను. ఎక్కువ తీసుకుని కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసి మరిగిస్తున్నానండి. బాగా మరిగిచ్చేసి దాంట్లోకి సగం అయ్యేలాగా మరిగించాలి. అప్పుడే ఆ ఫ్లేవర్ అంతా కూడా వాటర్లో దిగి మనకి బాగుంటుందండి కషాయం అయితేని. తులసాకు టీ ఇంకా మా అమ్మాయికి అయితే ఎలాగైనా తాగించాలి. ఇంకా నేను కూడా తాగాలండి. నా వాయిస్ కూడా మొత్తం మారిపోయిందండి. రొంప దగ్గు దగ్గు లేదులేండి, రొంపకే ఎక్కువగా ఉంది నాకైతేనే. మా అమ్మాయికి అయితే దగ్గు రొంపగా ఉంది. ఇంకా ఎలాగైనా తాగించాలి. చల్లారి పెట్టేసి తాగిందామని చూస్తున్నాను. నేనైతే తాగుతాను. ఇంకా ఇంకా ఈ తులసాకు టీ తాగటం చాలా మంచిదండి. ఇంకా పరగడుపున ఒక గ్లాస్ తాగామనుకోండి చాలా హెల్త్కి మంచిది. ఇంకా నేనైతే రోజు రెండు రోజుల నుంచి అయితే తాగుతున్నాను. మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా చల్లారి పెట్టానండి. ఇంకా మా అమ్మాయికి అయితే పట్టించాలి ఎలాగోలాగా. ఇంకా తాగేసి టిఫిన్కి అయితే పక్కనే దో రొట్టెలు అయితే వేస్తున్నానండి. గోధుమ పిండి రొట్టె అయితే వేసి ఇంకా అమ్మకైతే ఇచ్చేసాను. ఇంకా తాగేసి నేను ఒక అరగంట ఆగి నేనైతే టిఫిన్ చేశానండి. ఇంక ఈరోజు కూర వచ్చేసి బంగాళదుంప కూర అయితే వండుతున్నాను. ఇగురు టమాటా వేసి వండుతాను. ముందుగా అయితే బంగాళదుంపలు అయితే ఉడకబెట్టేస్తానండి. ఇంకా బంగాళదుంప కుర్మా వండినప్పుడు ఎప్పుడు కూడా ఉడకబెట్టేసి వండుతాం, అప్పుడే కూర బాగుంటుంది. ఇంకా ముక్కలు కోసేసి పొయ్యి మీద వేస్తామనుకోండి ఇంకా ఉడుకుతూ ఉంటుంది. ఇంకా అంతలోకి ఆనియన్స్ని పచ్చిమిర్చి అయితే నేను కోసేస్తాను. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. అలాగే హైప్ చేయండి. లైక్ చేసిన వెంటనే కింద కామెంట్ కూడా హైప్ అని చూపిస్తుంది. హైప్ చేయడం వల్ల కూడా నా వీడియో ఇంకో కొంతమందికి అయితే వెళ్తుందండి. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేశారా లైక్ చేశారా? బంగాళదుంపలు అయితే పొయ్యి మీద వేసేసానండి. ఇంకా ఆనియన్స్ కోసేద్దామని అయితే వచ్చేసాను.
ఇంకా రొంప వల్ల రొంప పడితే నాకైతే కళ్ళల్లోంచి అయితే నీళ్ళు కారిపోతాయండి వేడికి. ఇంకా అదంతా ఫేస్ కూడా అస్సలు డల్ అయిపోయింది. నాకే ఏదోలాగా అనిపిస్తుంది. ఇంకా వీడియో తీయాలన్నా అసలు తీయబుద్ధి అవ్వట్లేదు. ఫేస్ అంతా కూడా అసలు డల్ అయిపోయి ఫేస్లో కళగా అనిపించట్లేదు. నా ఫేస్ నాకే చిరాకు అనిపిస్తుంది. ఇంకా మా అమ్మాయి ఏమో ఇంకా ఆడేస్తుంది ఒకని సుద్దలతో వాళ్ళు రాసేసింది. ఇప్పుడు దాకా కింద గీతలు ఎట్టేసింది. ఇక్కడేమో ఆయి చెప్తుంది. నా ఫేస్ చూడండి, అస్సలు నాకు నచ్చలేదు. ఇంకా కంటిలోంచి నీళ్ళు కారిపోతాయి. ఇంకా అసలు ఏదోలా అనిపించింది. ఇంకా వీడియోస్ తీయట్లేదు. అందుకే ఈ వీడియో నేను నెట్టాల్సిందండి, ఇంక ఈ రోజు పెడుతున్నాను. వాయిస్ ఇవ్వడానికి కూడా కుదరట్లేదు నాకు. ఇంకా ఆనియన్స్ అయితే కోసేసానండి. ఇంకా బంగాళదుంపలు కూడా ఉడికిపోనియి. ఇంకా అయితే ఒలిచేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ కోసాను, ఇంకా టమాటాలు కూడా కోసాను, పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇంకా వలిచేసి ఇక్కడైతే వండేసుకోవచ్చు. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వాయిస్ని అయితే ఇగ్నోర్ చేసేయండి. అసలు వాయిస్ రావట్లేదు, నా మాట నాకే ఏదోలా అనిపిస్తుంది. ముందు వీడియోలో కామెంట్ అయితే వచ్చిందండి, నరేంద్ర బాబు అని ఉంది. మరి లేడీస్ జెంట్స్ నాకు తెలియదు కానీ సిస్టర్ అంటున్నారు, మీ వీడియోస్ అలా వాయిస్ ఇస్తూనే ఉంటున్నావు, ఆపాలి కదా అంటున్నారు. నేను ఇలా ఆపుతా కూర్చుంటే ఎవరు చూస్తారు చెప్పండి. నేను ఒక్క అలా వీడియో పెట్టేశాను అనుకో, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయకపోతే మీకు ఏమన్నా అర్థమవుతుందా? అందరూ చేసే పని కదా అంటున్నారు. అందరూ చేసే పనే మా చేస్తాము. మా జీవన విధానం ఎలా ఉంటుందో అదే చూపిస్తున్నాను కదండి నేను. ఒకవేళ మీకు నచ్చకపోతే ఓ స్కిప్ చేసేయండి, వద్దులే చూడొద్దు. మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టట్లేదు కదా, మీ దగ్గరకు వచ్చి చూడండి చూడండి అంటలేదు కదండి నేను. అసలు ఇప్పుడు దాకా నాకు నెగిటివ్ కామెంటే రాలేదండి, మీరే పెట్టారు. అసలు అందరూ కూడా మీ లైఫ్ స్టైల్ బాగుంది, మీ విలేజ్ బాగుంది అన్న అందరూ అలాగే పెట్టారు. కానీ ఇప్పుడు దాకా మీరే ఇలా పెట్టారండి. గో అలా మాట్లాడుతూ ఉంటావు ఎందుకు, నీ వీడియో నీకు నచ్చుతుందా? నా వీడియో నాకు నచ్చితేనే కదండి పోస్ట్ చేస్తున్నాను. నాకు నచ్చకపోతే నేను అసలు పెట్టను కదా. నా జీవన విధానం నేను ఎలా ఉంటాను అనేది మీకు చూపిస్తున్నానండి. నచ్చిన వాళ్ళు చూస్తున్నారు, అంత కా మంచిగా కామెంట్ పెడుతున్నారు. మీరు ఒక్కరే నాకు నెగిటివ్గా కామెంట్ పెట్టారు. కామెంట్ అయితే నేను అస్సలు పట్టించుకోనండి. ఇంకా ఆయిల్ వేసేసి ఇంకా ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. ఎన్ని నెగిటివ్ కామెంట్లు వచ్చినా వదిలేస్తానండి. అలాగా దాన్నే పట్టుకుని ఎందుకు పెట్టారు ఎందుకు పెట్టారు అని అస్సలు బాధపడను. ఇంకా సోషల్ మీడియాలోకి వస్తే ఇదన్నీ కామనే అని నాకు తెలుసండి. అందుకే నేను ఏమి కూడా పట్టించుకోను. ఇంకా ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేసేసానండి. ఇంకా మగ్గించేసి బంగాళదుంపలు అయితే వేసేసుకోవచ్చు. ఇంకా బాగా ఆనియన్స్ మగ్గాలి. ఎలాగైనా ఉడికిచ్చేసాం కాబట్టి బంగాళదుంపలు అంతసేపు మగ్గించక్కర్లొద్దు.
ఇంకా ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయండి. ఇంకా బంగాళదుంపలు వేసేసి టమాటాలు కూడా వేసేస్తాను. ఎండ మామూలుగా లేదండి బాబు, చాలా ఎండగా వచ్చేసింది. ఇంకా పొయ్యి కాడ అసలు ఉండలేకపోతున్నాం, ఇంకా పొయ్యి మండట్లేకపోతున్నాము. ఇంకా మన వీడియోస్కి అయితే ఎడ్బిడింగ్లు అయితే వస్తున్నాయండి, అవి అయితే స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. అవి చూస్తేనే నేను ఇంకొంచెం ముందుకు వెళ్తాను. ప్లీజ్ ఎడ్బిడింగ్లు అయితే స్కిప్. ఇంకా బంగాళదుంప ముక్కలు కూడా వేసేసాను. ఇంకా టమాటాలు కూడా వేసేస్తున్నానండి. ఇంకా అవి కూడా మగ్గించేసి కొంచెం అయితే వాటర్ అయితే వేసేసుకోవచ్చు. ఇంకా మా అమ్మాయి అయితే కేకలేసేస్తుంది, అమ్మ అమ్మ అంటాని వస్తున్నాను వస్తున్నానని చెప్తున్నాను. ఇంకా అంతలోకి మగ్గుతూ ఉంటాయి. నేనైతే అల్లం పేస్ట్ అయితే నూరుతాను. అల్లం, జీలకర్ర ఇంకా ధనియాలు అయితే వేసాను. ఇంకా సందకాల్లోనే నూరుకుంటాం మేము ఎక్కువగా. ఎక్కువగా ఫ్రిడ్జ్లో నూ నూరేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకునే కన్నా రోజు సందకాల్లో నూరుకోవడం చాలా మంచిది. ఫ్రిడ్జ్లో ఎక్కువ వాడకూడదండి అల్లం పేస్ట్లు అయితే ఎక్కువ వాడకూడదు, హెల్త్ కూడా మంచిది కాదు. మేము ఎప్పటికప్పుడు నూరుకుంటాం ఇలాగా. ఇంకా అల్లం పేస్ట్, అల్లము, కొంచెం జీలకర్ర, ధనియాలు అయితే వేసాను. ఇంకా నూరేసి ఇంకా కూరలు అయితే వేసేయాలి. ఇంకా ఇలాగైతే నూరేసానండి. ఇంకా కూరలో వేసేసుకోవచ్చు. ఇంకా బాగా మగ్గిపోయింది. ఇంకా ఎలాగ మగ్గిచ్చేసాం కాబట్టి, ఉడకబెట్టేసాం కాబట్టి ఇంకా ఎక్కువసేపు మగ్గించక్కర్లొద్దు. ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఎండ కొంచెం చల్లబడ్డదండి, ఎండ రాలేదు ఇప్పుడు. ఇందాక దాకా ఎంత ఎండగా ఉందో, చాలా ఎండగా వచ్చేసింది. ఇంకా దాంట్లో కొద్దిగా కారం అయితే వేసుకోవచ్చు. ఇంకా కారం అయితే వేసేస్తున్నానండి. ఇంకా కారం వేసేసి వాటర్ వేసామనుకోండి ఇంకా పైకి అయితే వెళ్ళిపోవచ్చు. ఎండ మళ్ళీ మళ్ళీ వచ్చేసింది. ఒకసారి అయితే బాగా కలిపేసుకుని ఇంకా వాటర్ కూడా వేసేస్తాను. ఇంకా కారం వేసేసి ఒకసారి అయితే బాగా కలిపేసుకున్నానండి. ఇంకా వాటర్ అయితే వేసేసుకోవచ్చు. ఇంకా ఒకసారి అయితే పొయ్యి మంట వేసేసి ఇంకా పైకైతే వెళ్ళిపోవాలండి. ఇంకా అదే మండుతూ ఉంటుంది. ఒకసారి అయితే బాగా కలిపేస్తున్నాను. వాటర్ అయితే వేసేసాను కదండి. ఇంకా పైకైతే వెళ్ళిపోవాలి. ఇంకా మా అమ్మాయికి అయితే దానికే ఒలిచి పెట్టాలి. ఇంకా ఇంకా ఉడుకుతూ ఉంటుంది. ఎండలో కూర్చునే బదులు ఇంకా పైకి వచ్చి కూర్చుందామని ఇంకా దానికే ఒలిచేసి ఇస్తున్నాను. మా అమ్మాయికి కూడా కొంచెం హెల్త్ అయితే బాగాలేదండి, కొంచెం జ్వరంగా ఉంది. ఇంకా యాక్టివ్గా ఉండేది, పాపం చాలా నీరస పడిపోయింది. ఇంకా దానికే వలిచేద్దామని ఇంకా దానికే అయితే వలుచుతున్నాను.
ఈ తుఫాను మొన్న తుఫాను గాలి వల్ల అసలు అందరికీ కూడా అసలు ఒంట్లో బాగోట్లేదండి. ఇంకా రొంపలు దగ్గులతో ఉన్నారు అందరూ కూడాని. తిందంట, వలిచిచ్చేయమంటుంది, మొత్తం ఇచ్చేస్తాను. ఇంకా రెండేసి అలా తీసుకుని తింటుంది. ఇంకా అంతలో కూర అయితే ఉడికిపోయిందండి. ఇంకా కూర దగ్గరికి అయితే వెళ్తాను. ఇంకా కూర అయితే ఉడికిపోయిందండి. కూర అయితే ఉడికిపోయింది. ఇంకా వేడివేడిగా తినొచ్చని ఇంకా అలాగే ఉంచేసాను. ఇంకా భోజనం కూడా చేసేసాను మధ్యాహ్నం. ఇంక ఇది వచ్చేసి నువ్వులు, పల్లీలు, వాల్నట్స్తో లడ్డు అయితే చేస్తున్నానండి. మొన్న వాల్నట్స్ అయితే చేశాను కదండి, వాల్నట్స్ చిక్కీ చేశాను. ఇప్పుడు కొద్దిగా వాల్నట్స్ అయితే ఉన్నాయండి. చాలా ఉండాలి కానీ ఎలకలైతే పట్టుకెళ్ళిపోయండి. నేను కవర్లో కట్టేసి ఉంచాను. ఎలకలు పైకట్టుకెళ్ళిపోయి బల్ల మీద అయితే తినేసి ఇంకా చాలా ఉండాలి. మొత్తం ఖాళీ చేసేసినాయి. మా ఆయనకి చెప్తే ఇంకా ఏం అనలేదు పాపం, అంత అలా కొని పంపించారు. అసలు ఒక మాట కూడా అనలేదు. ఇంకా అయితే ఇంకా అవన్నీ ఉన్నాయి, ఇంకా అసలు ఉండవేమో అని ఇంకా చిక్కి మామూలుగా లడ్డు కింద చేసేస్తాను మిక్సీలో వేసేసి. ఇంకా పల్లీలోని నువ్వులోని కొన్ని మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అయితే కొన్ని ఉన్నాయండి. ఇంకా అవన్నీ కలిపి వేపేసి చక్కగా బెల్లం వేసి మిక్సీలో వేసేసి లడ్డు కింద చేసేస్తాను. ఇంకా వాల్నట్స్ అయితే తీసేస్తాను కొట్టేసి. మా అమ్మాయికి అయితే అసలు ఇస్తుంటే వాల్నట్స్ తింటలేదండి అసలు, చిచ్చి నాకు వద్దు అంటుంది. మామూలు లడ్డు అయితే తింటుందేమో అని చేస్తున్నాను. ఇంకా వచ్చింది తీసుకుంటావా అంటే వద్దంది. ఇంక ఇలా మొత్తం అన్నీ కూడా కొట్టేసి తీసేస్తున్నాను. కొన్ని అయితే చాలా మొత్తం ఎలకలు తినేసాయండి, ఇంకా చాలా ఉండాలి. ఇంక ఇవి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి కొంచెం దారుగా అయితే అన్నీ వేపేసుకోవచ్చు. ఇంకా బెల్లం అయితే తీసుకున్నాను. ఇవి అయితే వాల్నట్స్, డ్రై ఫ్రూట్స్, కొన్ని మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్, దాంట్లో అంజీరు, పిస్తా, జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ ఉన్నాయి. కొద్దిగా ఉన్నాయిలేండి. ముందుగా అయితే ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసేసుకుని పల్లీలు అయితే వేపేసుకుందాము. ఇంకా మొత్తం ఇప్పుడైతే పల్లీలు వేపేసుకోవచ్చండి. కొంచెం దోరగా వేపేసుకోవచ్చు. సిమ్లోనే వేపుకోవాలి, లేకపోతే అయిలో పెట్టుకున్నా ఎగుతాయి కానీ మాడిపోతాయి, ఏగవు లోన బాగోదు. అందుకే సిమ్లో పెట్టేసి వేపేస్తున్నాను. పల్లీలు అయితే వేపేసి తీసేసాను. ఇంకా నువ్వులు కూడా వేసేసాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేపేస్తానండి. ఇంకా ఇవన్నీ కూడా వేపేసి ఇంకా అన్నీ కొద్ది కొద్దిగా అయితే వేసేసుకుంటున్నాను. ముందుగా అయితే నువ్వులు నువ్వులు వేసాను.
నువ్వులుని ఒకసారి వేసేసుకుని మిక్సీ పట్టేద్దాము. తర్వాత అయితే బెల్లం అయితే మంచిగా చెదగొట్టేసుకున్నానండి. కొంచెం మెత్తగానే చెదగొట్టుకున్నాను. బెల్లం కూడా వేసేసుకున్నాను. ఇంకా వాల్నట్స్ కూడా ఇవి కూడా వేసేసాను మిక్సీలో. ఒకసారి అయితే మెత్తగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. అప్పుడైతే మనం ఉండలు చేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. బెల్లం కూడా ఎక్కువగానే ఉంది. ఇంకా దాంట్లో అవన్నీ కూడా వేసేస్తున్నాను. ఇంకా బెల్లంలో చాలా బాగుంటుందండి, చాలా మంచిది కూడా హెల్త్కి. ఇంకా బెల్లము ఇవన్నీ కూడా ఒకసారి అయితే కలిపేసి మిక్సీ పట్టేద్దాము. మొత్తం మిక్స్ అయిపోతుంది. ఇంకా ఇంకోండి ఇలాగైతే మిక్స్ చేసేసాను. మొత్తం చాలా తీపిగా ఉంది, బెల్లం ఎక్కువ కానీ బాగుంటుంది, తీయగా ఉంటుంది. ఇంకా వంట అయితే చేసేసుకుంటాను. ఇంకా చిన్న చిన్న ఉండలు అయితే చేసేస్తున్నానండి. ఇంకా తిన్నప్పుడల్లా ఒకటి ఇచ్చామనుకోండి. ఇప్పుడైతే హెల్త్ బాగాలేదు, తర్వాత ఇస్తాను ఇంకా మా అమ్మాయికి. కొంచెం దగ్గు వస్తుంది కదండి, తీపి తింటే ఇంకా ఎక్కువైపోద్దని ఇప్పుడైతే ఇవ్వను. ఇంకా ఇంకా మొత్తం వంటలు అయితే ఇలా చేసేసుకుంటాను. ఇంకా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. హైప్ చేశారా? హైప్ చేసి లైక్ చేయండి అబ్బా ప్లీజ్. ఇంకా వంటలన్నీ కూడా ఇలాగైతే చేసేసానండి. నిజంగా చాలా బాగున్నాయి, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. పల్లీలు వాల్నట్స్ అయితే టేస్ట్ బాగా తెలుస్తుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకోండి వంటలు అయితే ఎన్ని వచ్చినాయి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి. బాయ్.